హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో త్రీ కట్ శారీస్ అడుగుతున్నారు అందరూ. త్రీ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి. ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి శారీస్కైనా కానీ లాంగ్ ఫ్రాక్స్కైనా కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. పన్నాలు అయితే పెద్ద పన్నాలే వస్తాయండి. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ మీటర్స్ దాకా వస్తాయి. శారీ పన్నానే వస్తుందండి. వన్ బై వన్ అయితే వేసి చూపిస్తాను. ఎలాగైనా కానివ్వండి, న్యూ ఇయర్ సంక్రాంతి వస్తుంది కానీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అయినా కానీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అన్నీ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ అందరూ చాలామంది తీసుకున్నారండి. ఇవన్నీ వైట్ అన్నమాట. ఇలా వన్ బై వన్ అయితే వేసి చూపిస్తాను. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఇండియా పోస్టు డిటీడీసీ అయితే అవైలబుల్గా ఉంది. మెన్షన్ చేయండి మేడం. ఇండియా పోస్ట్ అయితే ఇండియా పోస్టు, డిటీడీసీ అయితే డిటీడీసీ, అలా మెన్షన్ చేస్తే దేనికి కావాలంటే దానికైతే పంపిస్తాము. శారీస్ అన్నీ బాగున్నాయండి. దేనికి అదే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. త్రీ కట్ శారీస్ మేడం, కొంచెం విని బుక్ చేసుకోండి, ఓకేనా? సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుంది. వన్ బై వన్ ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్లో అయితే వస్తుంది. ఆనియన్ పింక్, ఇదైతే బార్డర్ అనమాట. పెద్ద బార్డర్ అయితే వస్తుంది ఇలాగా. ఇదైతే వైలెట్ కలర్లో ఆల్ ఓవర్ డిజైన్స్. వైట్ కావాలన్నా ఉంది. ఇదిగోండి త్రీ డీ షేడ్. ఇదేమో మహేశ్వరి సిల్క్ అనమాట. ఇలా అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి అన్నమాట మనకు కట్టల్లో. ఇంకా వాళ్ళు ఇచ్చినవి కదా మనం కూడా బుక్ చేసుకోవాల్సింది. మా మాకు మహేశ్వరీలు కావాలి అంటే కుదరదు మేడం, దొరకవు, చాలా కష్టం అనమాట. గ్రీన్ కలర్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది చూడండి ఆనియన్ పింక్ షేడ్, వీవింగే మొత్తం ఇదంతా శారీ మొత్తం ఇదంతా వీవింగే వస్తుంది. క్రష్ అన్నమాట. ఇది చూడండి ఎక్సలెంట్గా ఉంది. Wine colour, blue shade, green. ఇది మొన్న టూ కట్స్లో వస్తే ఎంతమంది అడిగానండి, ఎంతమందికి నేనైతే సోల్డ్ అవుట్ చెప్పా కూడా. చినాన్ శారీ అనమాట. అసలు ఈ శారీకి వచ్చిన యూస్ దేనికి రాలేదండి. ఒక హండ్రెడ్ నెంబర్స్ అయితే సబ్స్క్రైబర్లు కూడా అయ్యారు ఈ శారీ కోసం ఓన్లీ. వాళ్ళందరికీ thank you so much అండి. చాలామంది న్యూ ఇయర్ రోజు ఫైవ్ హండ్రెడ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. కంపల్సరీగా అందరూ లైక్ అయితే చేయండి మేడం, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా. ఇవన్నీ సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తాయి. ఈ రెడ్కి వైట్ బార్డర్ అయితే వస్తుంది.
ప్యూర్ డోలా అన్నమాట. కొన్నిటికి బ్లౌజులు కూడా వస్తాయండి కంపల్సరీగా, కొన్నిటికి రావు, కొన్నిటికి అయితే వస్తాయి. పళ్ళులు బ్లౌజులు కూడా వస్తాయి. ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే కొంచెం కష్టం కదా, అందుకని వన్ బై వన్ వేస్తున్నాను. ప్యూర్ కోట అండి ఇది. ఎనిమిది వందల యాభై రూపాయలు శారీ మనం కొనాలంటే బయట. రెడ్ వీడియో నచ్చితే షేర్ చేయండి మేడం, లైక్ చేయండి, కామెంట్ చేయండి.